Hello guys, welcome to Ammu kitchen and vlogs. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ టమోటా పచ్చడి నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. వేడి వేడి అన్నంలోకి ఈ క్యాబేజి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దోశ, ఇడ్లీ ఇలా టిఫిన్స్లోకైనా సరే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఈ క్యాబేజీ రెసిపీ ఒక్కసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుంది. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశాను అనేది చూద్దామా? క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినే ఈ క్యాబేజి పచ్చడి ప్రిపేర్ చేయడానికి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ క్యాబేజీ, టమోటా, పచ్చిమిర్చి. క్యాబేజీని ఎంత వీలైతే అంత చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. పెద్ద పెద్ద పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు, కానీ చిన్న పీసెస్ అయితే ఆయిల్లో వేయించుకున్నప్పుడు క్యాబేజీకి ఉండే ఘాట్ స్మెల్ అనేది పోతుంది. ఈ రెసిపీ చేయడానికి మనకి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, చాలా తక్కువ ఆయిల్ తోటే చేసుకోవచ్చు. అలాగే చాలా ఫాస్ట్గా కూడా ఈ రెసిపీ రెడీ అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని క్యాబేజీని బాగా వేయించుకోవాలి. క్యాబేజీ సగం వేగిన తర్వాత మాత్రమే పచ్చిమిర్చి, టమోటా యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. టమోటా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు. ఏ రెసిపీ చేసుకుంటున్నా సరే ఉప్పు అనేది మనం ముందుగా వేసుకోవాలండి. అలా వేసుకుంటే కర్రీ అనేది ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. అలాగే ముక్కకి కూడా ఉప్పు అనేది బాగా పడుతుంది. మనం చేసే రెసిపీ టేస్టీగా రావాలంటే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉప్పే కదా. ఉప్పు తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చండి, ఎక్కువైతే ఆ రెసిపీ అంతా పాడైపోతుంది. సో ఉప్పు అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. మనం టమోటాలు వేసాం కదండి, ఈ టమోటాలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమోటా అనేది కంప్లీట్గా మగ్గకూడదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, తోలు ఊడే వరకు అలా చేసుకుంటే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుంటున్నాను. మిక్సీ వేసుకునేటప్పుడు జీలకర్ర, చున్నుల్లిపాయి, అలాగే కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు కాకుండా చింతకాయ పచ్చడి ఉంటుంది కదండి, ముడి చింతకాయ పచ్చడి, అది వేసుకున్న అదైనా సరే వేసుకోవచ్చు. అది వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. క్యాబేజి పచ్చడి మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ సరిపోకపోతే కొంచెం హాట్ వాటర్ వేసుకోండి. వాటర్ మ్యాక్సిమం అవసరం ఉండదు. మిక్సీ పట్టుకున్న తర్వాత తాలింపు పెట్టాలి. తాలింపు పెట్టుకోవడానికి నేను ఎండుమిర్చి ఇలా పప్పులు మాత్రమే యూజ్ చేశాను. ఆనియన్ వేసుకోవాలి అనుకుంటే ఆనియన్ వేసుకోండి. నేను వన్ వీక్ వరకు స్టోర్ ఉండటానికి చేస్తున్నాను, అందుకే ఆనియన్ అనేది స్కిప్ చేస్తున్నాను.
ఆనియన్ వేసి తాలింపు పెట్టుకుంటే మనకి టూ డేస్ వరకే బాగుంటుందండి, ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా. ఆనియన్ లేకుండా ఇలా పప్పుల వరకు వేసుకుంటే మనకి వన్ వీక్ ఉన్నా సరే పచ్చడి టేస్ట్ అనేది ఏమాత్రం మారదు. పప్పులన్నీ బాగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇలా పచ్చడిలో కలుపుకుంటున్నాను. చూసారు కదా, ఎంతో కలర్ఫుల్గా ఉంది ఈ పచ్చడి. క్యాబేజీ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి వెరైటీ రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను డైలీ. నా ఛానల్ Ammu kitchen and వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.